కొంప ముంచిన కొరటాల శివ. ఫస్ట్ హాఫ్ దురాశ, సెకండ్ హాఫ్ నిరాశ. మబ్బుల్ని తాకే మహాపర్వతాలు, కనుచూపు మేర విస్తరించిన కీకారణ్యం, రాకాసి అలలు ఎగసిపడే సముద్రం, అజేయుడు ధీరోదాత్తుడు దేవర. ఇదొక పర్ఫెక్ట్ కమర్షియల్ స్కీమ్ అనే చెప్పుకోవాలి. కోట్లు కొల్లగొట్టే బ్లాక్ బస్టర్ థీమ్. కల్లోల సముద్ర కెరటాల్లోంచి ఎన్టీఆర్ ఎగిరి వస్తాడు. మెజెస్టిక్గా, మ్యాన్లీగా, రియల్ ఎనర్జీతో దూసుకొస్తాడు. శివ శివా! కొరటాల పడిన శ్రమ అంతా ఇంతా కాదు. దర్శకుడు తీసుకున్న జాగ్రత్తలు అన్నీ ఇన్నీ కావు. సినిమా అంటేనే విజువల్ ప్రజెంటేషన్. సినిమాటోగ్రఫీ జీనియస్గా పేరున్న రత్నవేల్ కళ్ళు చెదిరేలా సీను వెంట సీన్ను పండిస్తారు. అనిరుధ్ సంగీతం కదం తొక్కుతుంది. సముద్రం ఒడ్డున తడి ఇసుకలో ఎన్టీఆర్ నడిచి వస్తుంటే ఆ సౌందర్యమే వేరు. And it's a one man show all the way. ఇంత పకడ్బందీగా తీసిన దేవర ఎందుకు జనాన్ని నిరాశపరిచింది? అన్ని తరగతుల ప్రేక్షకులు ఒకేలా ఎందుకు డిసప్పాయింట్ అయ్యారు? సమాజాన్ని ఉద్ధరించడం కోసమో, లోకకల్యాణం కోసమో ఈ సినిమా తీయలేదు. ఫక్తు వ్యాపార ఫార్ములాతో ఈ చిత్రాన్నైతే చిత్రీకరించారు. కనుక ఇందులోని వాణిజ్య విలువల్ని తప్పుపట్టడానికేమీ లేదు. వన్ మ్యాన్ ఆర్మీ ఎన్టీఆర్ హీరోకి ధీటుగా నిలబడి దుమ్ము రేపే విలన్గా సైఫ్ అలీఖాన్, పాత్రకి ప్రాణం పోసే ప్రకాష్ రాజ్, నటనలో పండిపోయిన శ్రీకాంత్, సెక్సీగా కనిపించే ఓ అందమైన హీరోయిన్, కొన్ని మంచి పాటలు, పహిల్వాన్లు, కుస్తీలు, నరుక్కోవడాలు, హింస, నెత్తురు, పెద్ద పెద్ద ఓడలు, ఫక్తు డైలాగులు, కెరటాల్లోకి దూకడం, అండర్ వాటర్ యాక్షన్ సీన్లు అన్నీ ఓకే. ఇవన్నీ విడివిడిగా చూస్తే మనకు హాలీవుడ్ సినిమానే గుర్తుకొస్తుంది. అంతవరకు కొరటాల సక్సెస్ అయ్యారనే చెప్పుకోవాలి. మరి ఫైనల్లీ రిజల్ట్ దెబ్బేయటానికి కారణం ఏంటి? సినిమా పూర్తవగానే జనం ఎందుకు నిశ్శబ్దంగా అయిపోయారు? ఓ ఘోరమైన లోపమేదో జరిగింది. అది తెర మీద 70 mmలో కనిపించింది. ఆ డిస్కంఫర్ట్ ప్రేక్షకుల్లో నిరాశగా గూడు కట్టుకుపోయింది. ఎన్టీఆర్ భార్య ఒక ప్రధానమైన లోపం. ఆమె మనకెవరికీ తెలియని మరాఠీ నటి. పేరు శృతి. ఎన్టీఆర్ లాంటి ఎమోషనల్ రొమాంటిక్ హీరో పక్కన సమంతనో, అనుష్కనో, మరో స్టార్ హీరోయిన్నో ప్రేక్షకుడు ఇష్టపడతాడు. ఫ్లాట్గా, పేలవంగా ఉన్న శృతి వల్ల సినిమా గతి తప్పింది అనొచ్చు. కానీ కేవలం శృతి వల్ల మాత్రమే సినిమా మొత్తానికి పోయిందా అని అంటే కాదు కాదు, అదొక్కటే కాదు, ఇంకా చాలానే ఉన్నాయి. ఎన్టీఆర్ the double role. First హాఫ్లో తండ్రి, సెకండ్ హాఫ్లో కొడుకు. అతడే గనుక చిన్న ఎన్టీఆర్కి గ్లామరస్ జాన్వీ కపూర్ ఉంది. తండ్రికి శృతిని అంటగట్టారు అని అనుకోవచ్చు.
తల్లి క్యారెక్టర్కి ఆ మాత్రం హుందాగా ఉన్న నటినైతే తీసుకోవాలి అని అనుకోవచ్చు. కానీ పార్ట్ 2లో పెద్ద ఎన్టీఆర్కి రొమాంటిక్ సీన్లు ఉండవా, సాంగ్స్ ఉండవా, ఏంటి విషయం అనేది అయితే ఇక్కడ మనెవరికి తెలియని విషయం. కొండ మీద 4 గ్రామాలు ఉంటాయి. అక్కడ జనం అంతా సముద్రంలో చేపలు పట్టేవాళ్ళు. ఆ ప్రాంతానికి పురాతన సంప్రదాయం ఉంటుంది. ప్రతి ఏటా జరగబోయే జాతరలో ఒక్కో గ్రామం నుంచి ఇద్దరేసి పహిల్వాన్లు కుస్తీ పోటీల్లో పాల్గొంటాడు. గెలిచిన వీరుడి గ్రామానికి అతి పురాతన ఆయుధ సంపద అవుతుంది. అలా ఆ గ్రామానికి శుభం జరుగుతుందని ఒక నమ్మకం. ఆ వస్తాదుల వల్ల మల్ల యుద్ధం దృశ్యాల్ని కింద ఇసుక నుంచి వాళ్ళు వేసుకున్న దుస్తుల దాకా రకరకాల బ్రౌన్ కాలర్ షేడ్స్లో బ్యూటిఫుల్గా కంపోజ్ చేశారు. మకూరు దున్నపోతుల్లాంటి మనుషుల్ని ఎంపిక చేశారు. మానవ మృగాల్ని చూస్తున్నట్టే ఉంటుంది, మనుషుల్ని చూస్తున్నట్టు ఉండదు. అలాంటి వాళ్ళని ఎన్టీఆర్ ఎగిరి తన్ని ఎత్తి గాల్లో గిరగిర తిప్పి పారేస్తాడు, విజయం సాధిస్తాడు. ఇచ్చట ఓ కార్టూన్ ఫిలిం చూసినట్టుగా ఎంజాయ్ చేయవలెను. ఎందుకంటే రియలిస్టిక్గా లేని ఫైట్స్. కేవలం ఎన్టీఆర్ భార్యగా నటించిన శృతి ఒక ఎత్తు అయితే రియాలిటీకి దూరమైన ఫైట్స్. ఇక్కడ ఈ ఫైట్స్ని చూస్తుంటే మనకి దమ్ము, అశోక్, నరసింహుడు లాంటి చిత్రాల్లోని ఫైట్స్ మాత్రం గుర్తుకొస్తాయి. కథలో ఆ ఎమోషన్ లేకపోవడం ఫైట్స్ తేలిపోవడానికి ప్రధాన కారణమైందని చెప్పుకోవాలి. ఆ మొరటి పశువులే మన సముద్ర దొంగలు. అంతులేని సముద్రంలోకి తెగించి వెళ్ళుట, ఓడలు ఎక్కుట, ఆయుధాలు నింపిన పెట్టెలు దొంగలించుట, ఈ అడ్వెంచర్ ఒక్కసారి బాగుంటుంది. రిపీట్ చేసినప్పుడు ఇందాక చూసిందేగా అనిపిస్తుంది. ఆ కుస్తీ పోటీలు అంతే. ఇంతకీ ఇంటర్వెల్ ఎప్పటికీ రాదు. మరో గొడవ, మరిన్ని హత్యలు. అమ్మయ్య ఇంటర్వెల్ అని తెర మీద వేసేసరికి ఒక పూర్తి సినిమా చూసినంత అలసట, ఒకంత అసహనం. ఒక వేడి చాయ్ తాగి సిగరెట్ 2 దమ్ములు లాగాక ఇంటికెళ్ళిపోదామా అనిపిస్తుంది. అమ్మో జాన్వీ ఇంకా రాలేదు. ఆ రసగుల్లా లాంటి ఆ హీరోయిన్ని ఎలా మిస్ అవుతాం? ఇక్కడ శృతి ఒక మెయిన్ డ్యామేజ్ అయితే జాన్వీ కపూర్ కూడా మరో మెయిన్ డ్యామేజ్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే సినిమా ఇంటర్వెల్ బ్యాంక్ తర్వాతనే హీరోయిన్ ఎంట్రీ అనేది కనిపిస్తుంది. అయితే అప్పటి వరకు స్టోరీ అంతో ఇంతో అన్నట్టుగా సాగింది. అయితే ఆ తర్వాత ఆశాంతం నాకించేశారు కొరటాల. ఎర్ర సముద్ర కెరటాలు హింస కోసం పరితపిస్తుంటాయి. సముద్రంలోకి వెళ్ళి ఆయుధాలు తగలబెట్టే ఆయుధాల పెట్టెలు తేవడానికి దున్నపోతులు తహతహలాడుతున్నట్టు ఊగిపోతుంటారు. ఏడీ దేవర కనిపించడేం? ఆవల అక్కడెక్కడో చీకటి ఆవరించిన అడవుల్లోకి వెళ్ళిపోతాడు. తలవంచని ధీరుడు, సింహబలుడు అయిన ఎన్టీఆర్ ఎందుకు కనిపించకుండా పోతాడో ఎవరికీ అర్థం కాదు. దానికి జస్టిఫికేషన్ కూడా ఉండదు. ఆ రెండో పార్ట్ వచ్చేదాకా నాలుగేళ్లు ఆగలేవా? మరి అంత తొందర నీకు అంటే నేనేమీ చేయలేను. ఆ విపత్కర పరిస్థితిలో పూల చొక్కా వేసుకున్న షోకిల్లా కుర్ర ఎన్టీఆర్ సముద్రంలోంచి సొరంగ ప్రవేశం చేస్తాడు సొరతో. అనగనగా ఒక భారీ సొరచేపని లాక్కొస్తాడు. పెద్ద సాహసం ఏమీ చేయలేదని, చచ్చిన చేపకి తాళ్లు కట్టి లాక్కొచ్చానని తర్వాత చెబుతాడు. వర అనే చిన్న ఎన్టీఆర్ బెరుగ్గా భయస్థుడిగా ఉంటాడు లేదా నటిస్తుంటాడు. అది కేవలం నటనే అని, తండ్రి ఆశయ సాధన కోసం నడుం కట్టిన యోధుడని కాస్త లేటుగా అయితే తెలుస్తుంది. ఆ ఆశయం ఏంటి అనేది ఇక్కడ పెద్దగా కనిపించలేదు. ఎందుకంటే సముద్రం నుంచి దొంగిలించే వస్తువులు అవి ఆయుధాల, డ్రగ్సా ఏంటి అనేది అర్థం కాదు. త్రిబుల్ ఆర్లో రామ్ చరణ్ తండ్రికి ఊరికి ఇచ్చిన మాట కోసం తాను ఎవరు అన్నది, ఎందుకు వచ్చాను అన్నది దాచి ఉంచుతారు సినిమాలో. అయితే ఇక్కడ అంత బలమైన కారణం అయితే ఏమీ లేదు. హరివీర భయంకరమైన దేవరను చూసి ఉన్న ప్రేక్షకుడికి వర ఓవర్ యాక్షన్ చిరాకు తెప్పిస్తుంది. అక్కడే కథ కొండ మీద నుంచి లోయలోకి జారిపడిపోయింది. సైఫ్ అలీ ఖాన్ విలనీతో, నెత్తురోడి హత్యలతో సినిమా మరీ సీరియస్ అయిపోతున్న ఆపత్కాలంలో ఎంటర్ జాన్వీ కపూర్. ఆ నవయవ్వన సుందరి కుర్రాళ్ళని రెచ్చగొట్టే తొందరలో ఒక పాట పాడుతుంది. చిన్న రిలీఫ్. జాన్వీ పేరు తంగ. అతన్ని చూస్తే పొంగి ఉప్పొంగుతుంది అంటుంది తంగ. ఆ బొంగులే అంటుంది ఆమె చెలికత్తె. ఇటువంటి డైలాగ్స్తో సినిమా డి గ్రేడ్గా మారిపోయిందని చెప్పుకోవాలి. ఇంత దిగజారిన చిల్లర సంభాషణలు ఎన్ని ఉన్నా సినిమా జనాన్ని కవ్వించనూ లేదు, కన్విన్స్ చేయలేదు. బీభత్సమైన క్లైమాక్స్కు ముందు మరో కాటా కుస్తీ జాతర బరిలోకి ఈసారి వరా దిగుతాడు. బెదురు చూపులతో పహిల్వాన్లకు మత్తుమందు కలిపిన కళ్ళు తాగిస్తారు. వాళ్ళంతా పిచ్చి వెధవల్లా కళ్ళు తాగిన కోతుల్లా గంతులేస్తూ ఉంటారు. చిన్న సైజు ఇసుక తుఫాను సృష్టించి మత్తులో జోగుతున్న మల్లయోధుల్ని చిత్తుగా ఓడిస్తాడు చిన్న ఎన్టీఆర్. ఏది ఏమైనా సరే సముద్రంలోకెళ్ళి ఓడల్లోకి చొరబడాలనుకున్న సొంత మనుషుల్ని అందరినీ వర క్రూరంగా గాయపరుస్తాడు.
వీపులు చీరుతుంటే నెత్తురు కారుతుంది. హృదయ విదారకర దృశ్యం చూసి విలవిల్లాడిపోయిన ఎన్టీఆర్ తనను తానే గాయపరుచుకుని తడి ఇసుక మీద విరుచుకుపడిపోతాడు. చటుక్కున ఒక దృశ్యం. దేవరను 10-12 ఏళ్ల కొడుకు కత్తితో పొడుస్తుంటాడు. హఠాత్తుగా సినిమా అయిపోతుంది. కంగుతిన్న ప్రేక్షకుడు బాహుబలి కట్టప్పని తలుచుకుంటూ వాష్ రూమ్ వైపు నడిచి అట్నుంచి అటే ఎగ్జిట్ డోర్ వైపు నుంచి బయటకు రోడ్డు మీదకి వస్తాడు. అదేవిధంగా నోరు మూసుకుని సెకండ్ పార్ట్ కోసం వెయిట్ చేయండి అని దర్శకుడి సందేశం చెప్పకనే చెప్పేశాడు. అప్పుడు మనకు జనతా గ్యారేజ్ అనే మంచి సినిమా తీసింది ఈ కొరటాల శివేనా, భరత్ అనే నేను అనేటువంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమా చేసింది ఈ కొరటాల శివేనా అని అనిపిస్తుంది. కొరటాల శివ పడిన కష్టం, సాబు సిరిల్, వెట్టి చాకరీ, రత్నవేల్ క్రియేటివ్ కన్, అనిరుద్ వీరబాదుడు, ఉత్సాహంతో ఉరకలెత్తే ఎన్టీఆర్, అందంతో రెచ్చగొట్టే జాన్వీ కపూర్ అన్నీ మనల్ని ఆశ్చర్యపరుస్తాయి, కానీ అయోమయంలో పడేస్తాయి. ఇంకా కొత్త రకం మారణాయుధాలు, మనుషుల్ని ఎన్ని రకాలుగా చంపొచ్చో మనల్ని ఎడ్యుకేట్ చేసే వ్యక్తిత్వ వికారం. రాజమౌళి, సుకుమార్, ప్రశాంత్ నీల్ ఒక్కొక్కడు పుంజాలు తెంపుకు పారిపోవాలనే దుగ్ధతో ఒక బ్లాక్ బస్టర్ తీసి బాహుబలిని మించిపోవాలనే ఆరాటంతో తెలుగు సినిమా చరిత్రను తిరగరాయాలనే ఆతురతతో పడవల్లో వందల కోట్ల నోట్ల కట్టల్ని తీసుకెళ్లి నడి సముద్రంలో పోసేశారు. ఒకవేళ పెట్టిన ఖర్చు తిరిగి వచ్చినా, లాభాలు కూడా సంపాదించినా దేవర ఒక పాన్ ఇండియా ట్రాజడీగా మిగిలిపోతుంది. నిజం చెప్పాలంటే the making of Devara Telugu commercial cinema తనకు తాను చేసుకున్న ద్రోహం. చివరి మాట, మనశ్శాంతి కోసం, మానవత్వపు జాజిపూల పరిమళాన్ని ఒకింత ఆస్వాదించడం కోసం సత్యం సుందరం సినిమా చూడొచ్చు. కానీ జూనియర్ ఎన్టీఆర్ నటించిన.